హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, రిటెన్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ ఇవన్నీ నేను మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే నేను దాంట్లో డైలీ షేర్ చేస్తూ ఉంటాను. సో మీకు తెలుసా అన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించి అన్ని సిక్స్త్ టెన్త్ వరకు ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఒకే దగ్గర చేసి కూడా నేను మీకు వాట్సాప్ గ్రూప్లో అందించాను. సో మళ్ళీ కూడా రీసెండ్ చేస్తాను మళ్ళీ అవి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. వంద శాతం యూస్ఫుల్గా ఉంటాయి. వంద శాతం క్వశ్చన్స్ అనేటివి కూడా ఆ అంశాల నుంచే వస్తాయి. సో మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. సో మన యొక్క యాప్లో every Sunday weekly grand test అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోండి. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఫ్రీ టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ పేపర్ వన్ సంబంధించిన Telugu medium, English medium test series ఉంది. పేపర్ టూకి సంబంధించి సోషల్, అదేవిధంగా మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా ఇక్కడ అప్లోడ్ అవుతాయి. ఎవ్రీ సండే మీకు ఇక్కడ మార్నింగ్ టెన్ లెవెన్ వరకు అప్లోడ్ అయి ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. సో మీకు ప్రాక్టీస్ చేయండి. దీంట్లో కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ని కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీకు ప్రాక్టీస్ అవుతాయి. సో మిగతా క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ అవుతాయి. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా మీకు మళ్ళీ ఈ గ్రాండ్ టెస్ట్లకి వెళ్ళి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా వీటిని మీరు డైలీ ప్రాక్టీస్ చేయండి. ప్రతి వీక్ ఒక గ్రాండ్ టెస్ట్ని అయితే కంపల్సరీ మీరు రాసే ప్రయత్నం చేయండి. సో ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ ఖచ్చితంగా రాయండి. ఎందుకంటే మనకు టైం మేనేజ్మెంట్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ తర్వాత ఏ సబ్జెక్ట్ చేయాలి, ఏది తొందర అవుతుంది, ఎక్కడ టైం వేస్ట్ అవుతుంది, ఎక్కడ మనం వీక్ ఉన్నామనే అంశాలన్నీ మనకు తెలుస్తూ ఉంటుంది. సో ఈ గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు కూడా మార్క్స్ తక్కువ రావడం వల్ల డిసప్పాయింట్ అవ్వడం కానీ, సో దా అలా ఏం అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది ప్రాక్టీస్ పర్పస్ మాత్రమే. పేపర్ అనేది సో చాలా ఈసారి అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ ఎక్కువ మార్క్స్ వచ్చి అంటే అందరు క్వాలిఫై అయ్యే విధంగానే పేపర్ ఉంటుంది. కాబట్టి సో మీరు ఆ పేపర్ స్టాండర్డ్ మనం ఇచ్చినటువంటి పేపర్ స్టాండర్డ్ కావచ్చు, సో ఆ పేపర్ని పర్ఫెక్ట్ చేయండి. సో మీకు టెట్లో ఇంకా ఈజీ అవు అయిపోతుంది. కాబట్టి సో మీరు ఇక్కడ మార్క్స్ తక్కువ వచ్చినంత మాత్రాన డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఏ గ్రాండ్ టెస్ట్ అయినా రాయండి, వాళ్ళు ఎంత టఫ్ ఇచ్చినా మీకు టెన్షన్ పడకండి. ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ క్వశ్చన్ అనేది వేరుగా ఉంటుంది. సో ఇక్కడ చాలా డిఫికల్ట్ లెవెల్ ఇస్తూ ఉంటారు. సో వాటి గురించి మీరు టెన్షన్ పడకండి. సో మన మన గ్రాండ్ టెస్ట్ కూడా రాసేటప్పుడు ప్రశాంతంగా రాయండి. తక్కువ స్కోర్ వచ్చినా టెన్షన్ పడకండి. దాన్ని మీరు దా యొక్క క్వశ్చన్ యొక్క ఆన్సర్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత వస్తాయి కదా, సో వాటిని మీరు గుర్తుంచుకోండి. ఆ యొక్క బిట్స్ కూడా మీకు రివిజన్ అవుతుంది. సో ఆ పర్పస్లో ఆ విధంగా ఆలోచించే విధంగా ఉండండి, మీకు మంచి బెనిఫిట్ అనేది అవుతుంది. కాబట్టి సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి సండే ఖచ్చితంగా ఒక గ్రాండ్ టెస్ట్ అయితే రాయండి మిత్రమా. సో అదేవిధంగా మన యొక్క యాప్లో అన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయి. సో ట్వంటీ ఫోర్ కావచ్చు, twenty five, sixteen, twenty three అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. ఇక్కడ మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే ఇవన్నీ ఫ్రీగానే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మెటీరియల్స్ అండ్ నోట్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఫ్రీగా ఉన్నాయి మిత్రమా. సో దాంతోపాటు మన యొక్క లెసన్ వైజ్గా మీకు టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి. లో కాస్ట్లో మీకు క్వాలిటీగా ఉంటుంది. ప్రతి లెసన్ కొన్ని లెసన్స్ కలుపుకొని ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ టైం టేబుల్ షెడ్యూల్ కూడా ఇస్తాం. దాదాపుగా పేపర్ వన్లో యాభై టెస్టులు ఉంటాయి ప్రతి సబ్జెక్ట్కి అన్ని సబ్జెక్టులు కలుపుకొని. సో మీకు అక్కడ కంప్లీట్ కా సిలబస్ అంతా కవర్ అవుతుంది. మీరు డైలీ కూడా రాసుకోవచ్చును, మంచి ప్రాక్టీస్ అవుతుంది. రీఅటెంప్ట్ చేయొచ్చు చేయవచ్చును, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చును. ఎగ్జామ్ అనేది అప్ టు ఈ యొక్క test series up to TET వరకు మీకు వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇవి రాయడం వల్ల మీకు ఖచ్చితంగా స్కోర్ పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బుక్లో ఉన్నటువంటి దాదాపు అన్ని అంశాలని వెళ్ళి క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. సో మీకు ఆ క్వశ్చన్స్ లాస్ట్కి మనం ఇచ్చినటువంటి స్టేట్మెంట్లకు వెళ్ళిన క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మేము ఇచ్చినటువంటి డైరెక్ట్ క్వశ్చన్స్ కొన్ని రావచ్చు, కొన్ని ఆ యొక్క ఇచ్చినటువంటి ఆప్షన్లకు వెళ్ళి క్వశ్చన్స్ కూడా ఇవ్వచ్చును. కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా మనకు టీజీ టెట్కి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి ట్వంటీ నైన్ నవంబర్ ఉంది. సో అందరు తప్పకుండా అప్లై చేసుకోండి. ఎడిట్ ఆప్షన్ వచ్చేసరికి ఫస్ట్ డిసెంబర్ వరకు ఉంది. మళ్ళీ ఒకసారి చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు రీచెక్ చేసుకోండి. చాలామంది లాస్ట్ డేట్లో చాలా మిస్టేక్ చేసి ఎడిట్ ఆప్షన్ అయిన తర్వాత చూసుకున్నారు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడే ఒకసారి చూసుకొని రీచెక్ చేయండి అప్లికేషన్ని. ఎడిట్ ఆప్షన్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అప్లై చేయని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. Twenty nine November last date ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా CTET నోటిఫికేషన్ కూడా వచ్చింది మిత్రమా. సో నేటి నుంచి వచ్చే నెల పద్దెనిమిది వరకు మనకు అప్లికేషన్ స్వీకరణ ఉంది. సో ఫిబ్రవరి ఎనిమిదిన CTET పరీక్ష అనేది ఉంటుంది. సో మన ఎగ్జామ్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్లో సీటెట్కి సంబంధించిన పరీక్షలు ఉంటాయి. సో ఆ మంత్లో మన మీ టీజీ టెట్కి సంబంధించిన ఫలితాలు కూడా వస్తాయి. పరీక్ష విధానంలో ఎలాంటి మార్పులు లేవు, పాత విధానంలోనే పరీక్షలు ఉంటాయి. సిలబస్లో ఆల్మోస్ట్ ఎలాంటి మార్పులు లేవు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ సీటెట్కి కూడా అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో మీరు మంచి స్కోర్ పెంచుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో సుప్రీంకోర్టు తీర్పు ఇన్ సర్వీస్ టీచర్లపై ఎలాంటి అంశం అయితే ఈ CTET నోటిఫికేషన్లో అయితే చేర్చలేదు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో CTET నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. రెండు వేల పదికి ముందులకు టెట్ వద్దని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారు లేఖ రాశారు. సో అదేవిధంగా ఆర్మీలో లక్ష మంది అగ్నివీరులకు ఏటా నియమించాలని ఆయోచన. సో జవాన్ల తీవ్ర కొరత దృష్ట్యా నిర్ణయం. సైన్యంలో ప్రతి సంవత్సరం అరవై వేల మంది పది విరమణ విరమణ అవుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి లక్ష మందిని ప్రతి సంవత్సరం తీసుకోవాలి అగ్నివీర్ నుంచి అని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ సగం సమయం బోధనేతర పనులకి, ఇక్కడ ముఖ్యంగా హెడ్ మాస్టర్ పని ఎవరైతే చేస్తారో వాళ్ళకైతే ఒక హాఫ్ డే మొత్తం ఈ యొక్క పనులకే సరిపోతుంది. సో మిగతా టీచర్లు కొన్ని స్కూళ్ళలో సింగిల్ టీచర్ ఉన్నారనుకోండి, సో అక్కడ అంతే హాఫ్ డే మొత్తం ఈ రిపోర్ట్స్, ఎఫ్ఆర్ఎస్, ఎండిఎం వీటికే సరిపోతుంది. సో తర్వాత ఇద్దరు టీచర్స్ ఉన్న దగ్గర ఒక టీచర్ ఈ పని చేస్తే ఒక టీచర్ చెప్పాలి, లేదా ఒక టీచర్ లీవ్లో ఉంటే అది అంతే. మళ్ళీ లేకుంటే దీంట్లో జూ కాం మీటింగ్స్ కాంప్లెక్స్ మీటింగ్స్తో పాటు మిగతా మీటింగ్స్, ఏమన్నా వేరే వేరే ప్రోగ్రామ్స్, సో వాటి కోసం ఎక్కువ టైం కేటాయించడం వల్ల సో ఎడ్యుకేషన్కి చాలా తక్కువ టైం, అంటే బోధన చేయడానికి చాలా తక్కువ టైం అయితే కేటాయిస్తున్నారు అనేది వాస్తవం. కాబట్టి సో బోధన మీద ఎక్కువ ఫోకస్ చేసి సో మిగతా వాటికి తగ్గించి చేసినట్లయితే మంచి ఎడ్యుకేషన్, మంచి బోధన అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా స్కూళ్ళు సింగిల్ స్కూల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏటా ప్రతి సంవత్సరం ఉన్నటువంటి ఖాళీలు అనేటివి వెంట వెంట నింపుతూ ఉండాలి. ఇప్పుడు చాలా ట్రాన్స్ఫర్, చాలామంది ప్రమోషన్స్ అయ్యారు, చాలామంది రిటైర్మెంట్ అయ్యారు, ఇప్పుడు చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో మళ్ళీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. సో మళ్ళీ మినిమం దాదాపుగా టెన్ థౌసండ్ నుండి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. సో ప్రభుత్వం మరి ఎన్ని వేకెన్సీస్ పోస్టులు ఇస్తుంది అనేది చూడాలి. సో మొత్తానికైతే నోటిఫికేషన్స్ అనేటివి రిక్రూట్మెంట్ అనేది ఫాస్ట్గా జరిగినట్లయితే సో ఇలాంటి ఇబ్బందులు అనేది రావు. సో ఏ స్కూల్ కూడా సింగిల్ స్కూల్ ఉండదు. ప్రతి స్కూల్లో మినిమం ఇద్దరు టీచర్స్ని కేటాయించాలి, లేదా తరగతికి ఒక టీచర్ని కేటాయించే విధంగా ప్రభుత్వము ఆ ప్లాన్ చేసుకోవాలి. తరగతికి ఒక టీచర్ ప్రైమరీ లెవెల్లో ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది అయితే వస్తుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ డిఎస్సి కూడా వచ్చి వస్తుంది, బట్ కొద్దిగా డిలే అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ ఉంటుంది. సో నోటిఫికేషన్ ఉన్నటువంటి ఖాళీలు మొత్తం ఇస్తారా లేదా కొన్ని ఖాళీలు ఇస్తారా? ఏ నోటిఫికేషన్ కూడా ఉన్న ఖాళీలు అన్నింటినీ నింపరు. సో దాదాపుగా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ లేదా సిక్స్టీ పర్సెంట్ కానీ ఆ విధంగా ఫిల్ చేస్తూ ఉంటారు. కాబట్టి నెక్స్ట్ డిఎస్సి కూడా మంచి కొద్దిగా వన్ ఇయర్ ఇప్పుడు డిలే అవుతుంది కదా, సో డిలే అయినా కానీ మంచి నోటిఫికేషన్ మంచి పోస్టులతో అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ రెండు వేల పదిహేను నోటిఫికేషన్ గ్రూప్ టూ ఉద్యోగులకు అయితే ఊరట లభించింది. సో సింగిల్ బెంచ్ జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులను హైకోర్టు స్టే ఇచ్చింది, డివిజన్ బెంచ్ గమనించండి. ఇంకా ఇక్కడ టీజీ టెట్కి సంబంధించిన అన్ని paper one, paper two test సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఈరోజు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. సో మీరైతే తప్పకుండా మీరు మన వాట్సాప్ గ్రూప్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ని ఫాలో అవ్వండి. డైలీ ఒక్కసారి అన్నా చూడండి, మీకు టైం దొరికినప్పుడు దాని నోట్స్ నేను అవి ఇవి పెడతా ఉంటాను. Notes daily short notes revision ఉంటే మీకు యూజ్ అయ్యేటి ఏమైనా ఉంటాయి దాంట్లో ఖచ్చితంగా వాటిని యూటిలైజ్ చేసుకోండి. సో ఇంకేమైనా ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను వాట్సాప్లో. Thank you, thank you so much. Daily <clears throat> మీకు యూట్యూబ్లో ఫ్రీ గ్రాంటేజ్ లెసన్ వైజ్గా, టాపిక్ వైజ్గా మన యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను వాట్సాప్లో పెడతాను. సో మీరైతే తప్పకుండా మంచిగా చదవండి, మంచి స్కోర్ వస్తుంది ఈసారి, టెన్షన్ పడకండి. Thank you, thank you so much.